మేము యాదవులం. మా నీటి సమస్య 20 రోజుల నుంచి పైపు ఖరాబ్ అయింది. పైపులు వేసేటప్పుడు మన మెయిన్ పైపులు వేసేటప్పుడు పట్టభూములకు వేసారంట. కేసీఆర్ మన ఏంది మన రేవంత్ రెడ్డి గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు విషయంలో వాళ్ళు పిల్లల పక్కల వేసేటప్పుడు పైపులు వలిపోయింది. నా పట్టభూములకి నేనే ఇల్లు కట్టుకుంటా, నాకు అద్దు అని వాళ్ళు వేయలేరు, పైపులు వేయలేరు. దానివల్ల మాకు సమస్య, నీటి సమస్య ఎదురైంది. మా ఆడకట్టుకు మాకు ఊళ్ళే పాత బోరింగ్ ఉన్నాయి సార్, చేతి పంపు బోరింగ్. ఆ బోరింగ్ రిపేర్ చేయమన్నా అని ఏ అధికారులు ముందుకు వస్తలేరు, ఏ నాయకులు ముందుకు వస్తలేరు. నా గ్రామంలోనే చేతి పైపు కొట్టేది నేను పెట్టను 20 రోజుల నుంచి వెళ్ళి. మాకు ఎండి ఇట్లా మాకు బోర్ వేయాలి, మా ఉన్న బోర్కు మోటార్ పెట్టియండి, అక్కడ మినీ ట్యాంక్ కట్టియండి. ఈ ట్యాంక్ ఖరాబ్ అయితే అది వాడుకుంటాం, అది ఖరాబ్ అయితే ఇది వాడుకుంటాం. నీటి కొరత అనుక్షణం 24 గంటలు నీరు కావాలి సార్. మనిషి జన్మించిన నుంచి మరణించేదాకా నీటి చుక్క అడుగడుగున అవసరం. ఆ నీటికి 20 రోజులు లేరండి సార్.
అది
మా బాధ మా వేదన ఎంత కొట్టుకుని మేము ఈ రోడ్ ఎక్కిన ఇవాళ పరిస్థితి. దయచేసి అధికారులు స్పందించి మా ఉన్న బోరును చూసి ఆ బోరు వీడియో కూడా తీసాము. ఆ బోరుకి ఎండి ఇట్లా మనం మోటార్ వేయించి అలా మినీ ట్యాంక్ ఏర్పాటు చేయండి. దీని అందరూ స్పందించండి సార్.
సెక్రటరీకి చెప్పలే?
సెక్రటరీ చెప్పినాం సార్, ఎవరు పట్టించుకోలేదు. మీరు రోడ్డు నాయకులు అడుగున్నట్టున్నారు. సార్ మాకు విషయం ఏంటంటే మాకు భగీరథ టాంకీ ఉంది, గ్రామ పంచాయతీ టాంకీ ఉంది. భగీరథ నీళ్ళ పైపులు లేవు, ఆ భగీరథ నీళ్లు లేవు. కొన్ని నీళ్ళకి వస్తున్నాయంటే కొన్ని నీళ్ళకి వస్తలేవు. ఈ గ్రామ పంచాయతీ మోటార్ అనేది పైపులు వేసారు. ఆ పైపుల కింద ఇప్పుడు మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు వాళ్ళు పిల్లలు పొక్కలు వేసుకున్నారు. అయితే కింద వాళ్ళ పట్టభూముల పైపులు ఉండి ఆ పైపులు పగిలిపోయినాయి. వాళ్ళు మేము ఇల్లు కట్టుకుంటాం, మీ మోటార్తో నాకు అవసరం లేదు, పట్టభూమిలో ఇల్లు కట్టుకుంటాం వాళ్ళు సిద్ధపడున్నారు. ఆ పైపు కలెక్షన్ అయితే లేవు, మాకు నీళ్ళు వస్తలేవు. 20 రోజుల వ్యవధన సార్. మరి 20 రోజుల నుంచి వెళ్ళి సార్ అడుగుతున్నాం, గ్రామ పంచాయతీల పైసలు లేవు, గ్రామ పంచాయతీల పైసలు లేవు. మరి గ్రామ పంచాయతీల పైసలు ఏమంటారు సార్? 20 రోజులు అవుతుంది, 20 రోజుల నుంచి వర్షాకాలం కూడా మేము నానా రకాల తిప్పలు పడుతున్నాం.
ఎవరిని అడిగారు మీరు?
మేము మా ఊరు పెద్ద మనుషులు అడిగినాం.
మీరు పెద్ద మనిషిని అడిగినరా, ఆఫీసర్ని అధికారిని అడిగినరా?
మేము ఆఫీసులో అధికారి దగ్గరికి పోలేము సార్. ఇంకా ఆఫీస్ అధికారి దగ్గర మేము పోలే. మేము ఊరి మీదకి వచ్చినాము, చెప్తూ ఉన్నాం ఊళ్ళో నీళ్ళు లేవు, నీళ్ళు లేవు. ఊరందరి సమస్య కాదు, ఇది ఒక్క సమస్య కాదు.
ఇప్పుడు అట్లాగే సర్పంచులు లేరు, ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి అధికారే దీనికి ఊరికి బాధ్యుడు.
లేరు బాధ్యత.
అధికారిని అడిగినరా?
మేము అడగలే, నేను అడగలే, నేను అడగలే.
సెక్రటరీని అడిగినరా?
సెక్రటరీ దగ్గరికి మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వలే సార్. విషయం ఏంటంటే ఊరందరి సమస్య ఇదని నేను అడగలే సార్. అడిగినాం, అడిగితే ఏమంటది బ్యాలెన్స్ లేవు, మీరు ఎవరికైతే ఓటేసారో వారిని అడగండి.
నువ్వు అడగకుండా అందరూ అడగలేరా?
అంటే ఓటేసిన వారిని అడగండి అంటున్నారు. మరి ఓటేసిన వాళ్ళు అధికారం దిగిపోయారు. మరి కార్యదర్శి మేడం గారు కూడా ఉన్నారు, మరి వాళ్ళు కూడా వచ్చి స్పందించడం లేదు. ఇప్పటికి 20 రోజుల సమస్య ఈ నీటి సమస్య. ఊరి మీద ట్యాంకర్ ఉంది సార్, ఊరి మీద ట్యాంకర్లు నీళ్ళు తెచ్చిపోయింది సార్ అని దండం పెట్టినాం. అంటే ఊరంతా మేము ట్యాంకర్ ఎట్లా పోయాలి నీళ్ళు? అది కూడా నీళ్లు లేవు. మా వాడలల్లా బోరింగ్ ఉన్నాయి సార్, పాత బోరింగ్లు, మన చేతి పంపు బోరింగ్లు ఉన్నాయి, అక్కడక్కడ ఖరాబ్ అయిపోయిన బోరింగ్ ఉన్నాయి. అవన్నీ రిపేర్ చేయించుంది సార్, నాటికలం లెక్క పద్ధతులకు వాడుకుంటామన్నాం, అవి కూడా రిపేర్ చేయించలేదు. ఇది ఇవన్నీ మనసు బాధపట్టలేక, ఈ బాధలు భరించుకోలేక సార్ ఇవి అందరం కలిసి రోడ్డెక్కినాం. ఇది మా వీరాపూర్ పరిస్థితి.
రోజులు అవుతుంది. నీళ్ళ గురించి పట్టించుకున్న అయ్యలే లేరు. వాళ్ళకు దండం పెడితే కొద్దిగా నీళ్ళు వచ్చేటట్టు మాకు హెల్ప్ చేయండి. మాకు నీళ్లు లేక రామరామ గోస అవుతుంది. వర్షం నీళ్లకు మేము బిందెలు పెట్టుకొని కాళ్ళెక్కలు కడుక్కొని బోళ్ళు తోముకుంటున్నాము. మాకు నీళ్ళతోని బాగా ఇబ్బంది ఉన్నది. మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళే లేరు. ఇగో ఇవాళ ఈ ఊళ్ళకి వచ్చి ఇప్పుడు ఆఫీస్ కాడ కూర్చున్నాం మేము అందరం బిందెలు పట్టుకొని. బకెట్లు పెట్టుకుంటున్నాం. వర్షానికి బకెట్లు పెట్టుకొని అవసరమే వేల తీసుకుంటున్నాము. నీళ్ళు ఇబ్బంది ఉన్నది. మమ్మల్ని పట్టించుకునే ఊళ్ళకెళ్ళి ఏడ కూడా మమ్మల్ని పాత బోరింగ్ ఉన్నది, అది మంచిగా పెట్టిర్రు అన్నది దాని గురించి పట్టించుకుంటలేరు. పాత బోరింగ్ గురించి ఏ ఒవ్వరినన్నా అడగచ్చుకుందామన్నా కానీ ఎవరు కసుక నీళ్ళు ఇస్తలేరు.
అమ్మా, మీ ఒక్క ఏరియాకి వస్తలేవా? ఊరంతా వస్తలేవా?
ఊరంతా నీళ్ళు లేవు.
అది చెప్పాలి.
ఊరందరికి నీళ్ళు లేవేం లేవు మాకు.
ఊరంతా అత్తలేవు కానీ కొంతమందికి బోర్లు ఉన్నాయి, వాళ్ళకు రంది లేదు. నూతులు ఉన్నాయి, వాళ్ళకు రంది లేదు.
మాకు బోర్ లేదు, మాకు బోరింగ్ లేదు, మాకేమీ లేదు.
మాకంతా ఆడ బండ పడుట్లా మాకు ఏ బోరు పడది,
ఒక్కరు ఒక్కరు మాట్లాడరు, ఎవరన్నా ఒక్కరు.
మాట్లాడండి.
ఏ బోరు పడదు, ఏం పడదు. మాకంతా బండనే ఉంది కాబట్టి బట్టలు పిండుకోవాలంటే అక్కడికి పోయి పిండి కచ్చుకుంటున్నాం.
హలో సార్, ఒక్క నిమిషం.
నూతుల పొన్న, పొలాల పొన్న.
ఏ వాళ్ళు రాని నేను మాట్లాడతాను.
మాకు నీళ్లు కావాలి కంపల్సరీ.